చిన్న మినీ మార్నింగ్ అయితే చూసేయండి. పిల్లలు ఉన్నంతసేపు పిల్లల హడావుడే సరిపోయింది. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చి టీ పెట్టుకొని టీ తాగుతున్నాను. ఈరోజు నాగుల చవితి కదా, ఎంతమంది గుడికి వెళ్ళుంటారు? నేనైతే వెళ్ళలేదు. ఎప్పుడో పెళ్ళైన కొత్తలోనో ఏమో రెండుసార్లు ఏమో వెళ్ళుంటా, ఇంక ఇంతవరకు అయితే వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి ఈరోజు ఇంట్లోనే దీపం పెట్టుకుందామని చెప్పేసి ముందైతే హెడ్ బాత్ అయితే చేసుకొని వచ్చేసి ఇక్కడ ఉన్న తులసమ్మని అయితే పూజిస్తున్నాను. అదేంటో కానీ వర్షాల కారణంగా ఎంత పసుపు రాసినా కానీ ఉండట్లేదు, పోతా ఉంది. ఇంక ఈ వర్షాలు తగ్గిన తర్వాత పెయింట్ తెచ్చి వేయచ్చులేనని చెప్పి కింద అయితే కొంచెం పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇంతలోకి ఇంట్లోకి వచ్చేసి కూడా దీపం పెట్టుకుందామని చెప్పి దేవుడు కూడా అయితే మొత్తం క్లీన్ చేసుకొని పూలతో అలంకరించుకొని ఇలా దీపం అయితే పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసాను దేవునికి. బయటికి వెళ్ళి చూసేసరికి వాన అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా వానలోనే తులసమ్మకైతే దీపం అయితే పెడదామని చెప్పి బయటికి వెళ్ళాను. ఇంకా తులసమ్మకైతే దీపం అయితే పెట్టేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. అదేంటో కానీ మా సైడ్ మాత్రం అస్సలు వర్షాలు తగ్గట్లేదు.